అందరికీ నమస్తే. అయితే వాస్తవానికి సిగ్గుగా అనిపించింది, అందుకే నేను ఈరోజు ఈ వీడియో చేయలేదు. మొన్న చేసిన బందులో అందరూ పార్టిసిపేట్ చేసారు, అగ్రకులాలు తప్ప అన్ని పార్టీలు పార్టిసిపేట్ చేసినాయి. ఆ పార్టిసిపేట్ చేసిన ఆ పార్టీలో ఉన్న బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు కూడా పార్టిసిపేట్ చేసారు. సరే, ఏదో ఒకటి బంద్ కోసం అయితే ప్రచారం జరిగింది. ఎందుకు బంద్ జరిగింది ప్రజలకు తెలిసిపోయింది. మారుమూల గ్రామాల్లో కూడా ఏదో బంద్ ఉందాట, ఏదో మాకు రిజర్వేషన్లు వచ్చేది ఉందాట, ఏదో మా అన్ని అగ్రకులాలు తీసుకుపోతున్నారట, మాకు రావట్లేవాట, ఉద్యోగాలు కాడ లేవాట, మేము చట్టసభలో లేవాట, ఏ రిజర్వేషన్ లేదాట, మాకు కాంట్రాక్టర్ లేవాట, అయ్యాట అయ్యాట అని చెప్పి కొద్దిగా అక్కడికైతే పోయింది. కానీ మరి ఇప్పుడు మనం కొట్లాడేది ఎవరి మీదనో ఏమో అర్థం కాని పరిస్థితి, అలా నవ్వుకునే పరిస్థితి. కానీ చేద్దాం అనిపిస్తుంది ఈ వీడియో, చేద్దామంటే సిగ్గు అనిపిస్తుంది. బీజేపీ చేస్తుంది, కాంగ్రెస్ చేస్తుంది, బీ బీఆర్ఎస్ చేస్తుంది. ఈ బీఆర్ఎస్ వాళ్ళకి ఎందుకు సిగ్గు లేదో నాకు అర్థం కావట్లేదు. సిగ్గు శరం ఉండొద్దా? మనం పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాం, ముప్పై మూడు శాతాన్ని తీసుకొచ్చి పద్దెనిమిది శాతంగా పడేసారు. మేము వార్డు నెంబర్లు ఎంత తగ్గిపోయినాం, సర్పంచ్లు ఎంత తగ్గిపోయినాం, ఎంపీటీసీలు ఎంత తగ్గిపోయినాం, అదేవిధంగా జెడ్పీసీలు, ఇట్లా ప్రతిదీ కార్పొరేటర్ కానీ మున్సిపాలిటీ కౌన్సిలర్లు కానీ ఇట్లా అన్నీ తగ్గిపోయినాం కదా. మరి మాకు సిగ్గు ఉండొద్దా? ఎట్లా వచ్చినా ఏం కదా అని ఎందుకురా భయ్ మీరు అసలు నాకేం అర్థం కావట్లేదు. మీరు సిగ్గు శరం ఏమైనా ఉండొద్దా? ఇక అది పక్క పెట్టు. కాంగ్రెస్ వాళ్ళు పంతొమ్మిది వందల యాభై నుంచి మొదలు పెడితే, కాకా కాలేల్కర్ కమిషన్ కాంచి మొదలు పెడితే నేడు ఇప్పటిదాకా ఈ రిజర్వేషన్ మీద ప్రతిదీ కమిషన్ వేసి కొట్టేసినది కాంగ్రెస్ వాళ్ళే. జీవో తీసుకొచ్చి రిజర్వేషన్ తెస్తా అని అంటారు. మన సిగ్గు శరం ఉండద్దా? మనం ఎట్లా వచ్చినాం? మరి అగ్రకులాలు ఎందుకు రాలేదు? మనకు సిగ్గు శరం లేదు. ఇక బీజేపీ వాడు వాస్తవానికి ఇది కేంద్రమే ఇవ్వాలి. ఏ జీవో పెట్టినా, ఏ ఆర్డినెన్స్ పంపినా, ఏ చట్టం మనం చేసినా, ఏ చట్టం చేసి అమలు చేసినా ఇక్కడ వాళ్ళు అమలు చేస్తేనే బీజేపీ ఇప్పుడు అధికారం, కేంద్రంలో అధికారం ఎవడు ఉంటే ఆడ ఇప్పుడు బీజేపీ వాడు ఉన్నాడు, వాడు కూడా వచ్చి రోడ్డు మీద కూర్చుండు. మరి మనకు సిగ్గు శరం ఉండద్దా? మరి ఈ మూడు పార్టీలు వచ్చి రోడ్ల మీద కూర్చుంటున్నాయి. మరి ఎవరి మీద ఎవడు కొట్లాడుతుండు, ఎవడు రిజర్వేషన్ ఇవ్వాలి, ఎవడు తీసుకోవాలి? అసలు అయోమయంలో ఉంది. ఇప్పుడు మళ్ళీ ఆగమం అయిపోయింది, అంతటితో అయిపోయింది కథం, ఎవడు చేయట్లేదు. ఇప్పుడు ఉద్యమం చేసేది ఎవరు తెలుసా? అగ్రకులాలో చేస్తున్నారు. ఏ మమ్మల్ని ఎవరు తిట్టొద్దు, మాకు రిజర్వేషన్ కావాలి మా పేదోళ్ళ. కానీ ఇప్పుడు వాడు అక్కడ పెట్టుకొని రౌండ్ టేబుల్ సమావేశాలు, ప్రెస్ క్లబ్బులు, ప్రెస్ మీడియాలు, మీడియా ముందుకు వచ్చి ఎవరి ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడుతున్నారు. మాకు రిజర్వేషన్ లేవు, మేము ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళకి రిజర్వేషన్లు ఉన్నాయి, మాకు అసలే లేవు, మేము ఎక్కడ లేవని చెప్పి వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఏం సమాజము, ఎటు పోతున్నాం మనము, ఎక్కడున్నాము? బీసీ ప్రజలారా, ఇంకా పార్టీలు పట్టుకొని ఎలాడితే ఏమొస్తుంది? పదవుల కోసమేనా? రాజకీయం ఒక ఉద్యోగం అయిపోయింది మీకు. అది ఉంటే సంపాదించుకోవచ్చు, వెనకేసుకోవచ్చు, లగ్జరీ లైఫ్ చేయొచ్చు అనేది ఉద్దేశం, అంతేనా? ఇప్పుడు వాళ్ళు అదే చేసారు అగ్రకులాలు. ఓ ఎనభై సంవత్సరాల నుంచి మనం పరిపాలన ఇస్తూనే ఎవరు వెయ్యిల కోట్లు వాళ్ళ వెనకాలనే ఉన్నాయి. మన దగ్గర లేవులే. వాస్తవాన్ని చెప్పాలంటే ఎవరికన్నా ఒక్కరి కాడ ఓ వందల పది మంది మనం ఉన్నోళ్ళు ఉండొచ్చు. కతిమూలంతా పేదోళ్ళమే, మనం తొంభై శాతం పేదోళ్ళమే.
వంద శాతం అయితే మన బహుజనులు మొత్తం వంద శాతం అయితే పది శాతమే అంతో ఇంతో ఉన్నోళ్ళు, వంద తొంభై శాతం పేదోళ్ళమే కదా, మరి తొంభై శాతం రిజర్వేషన్ ఇవ్వాలి మనకు. ఏమి లేని వాడికి తీసుకొచ్చి పది శాతం ఇచ్చారు. వాడు ఐదారు శాతం ఉండో మేము పద్దెనిమిది శాతం ఉన్నాను వాడు అంటాడు. ఈ పద్దెనిమిది శాతం ఏమన్నా మళ్ళీ జన జనగణన చేస్తే కులగణన చేస్తే ఆ లెక్కలు బయట పెట్టాడు, వీడు బయట పెట్టాడు. చెయ్యి బోర్డు మీద పెట్టు, నీ లెక్క ఏందో చూద్దాం అంటే వీడు బయట పెట్టాడు. ఎవరి తప్పు, ఎవరిది ఏం జరుగుతుంది? మరి ఈ పార్టీ వాడు వచ్చిండు, ఆ పార్టీ వాడు వచ్చిండు, వీడు వచ్చిండు, అధికారంలో ఉన్నోడు వచ్చిండు, కేంద్రంలో అధికారంలో ఉన్నోడు వచ్చిండు, రాష్ట్రంలో ఉన్నోడు వచ్చిండు, రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నోడు వచ్చిండు, ఎర్ర జెండాలు వచ్చినాయి, తెల్ల జెండాలు వచ్చినాయి, బ్లూ జెండాలు వచ్చినాయి, అన్ని జెండాలు వచ్చినాయి. మరి ఎవరి మీద కొట్లాడదాం, ఎవడు ఇవ్వాలి, ఏం కథ అనేది ఇక ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఎటు పోతుందో ఏమో మరి. ఏదేమైనా అంతిమంగా బహుజనులకు రాజ్యాధికారమే. ఇలాంటివి మనం చూడాలంటే ఇక చూడలేని పరిస్థితి. ఏదున్నా మనకు న్యాయం జరగాలంటే బహుజనులు రాజ్యాధికారంలోకి రావాలి. ప్రతి నియోజకవర్గంలో ఒక నాయకుడు గట్టోడు ఉండాలి. ఆ గట్టోడు వెనుక మనం అందరం ఉండాలి, తిరగాలి, ఆయన కోసం పని చేయాలి. పని చేసి ఆయన గెలిపించుకున్నప్పుడే కదా మనకు రాజ్యాధికారం వచ్చేది. వీడు ఇక ఎట్లుంటుంది అంటే వీడు దొంగ, మా లీడర్ బహుజనుడు అంటాడు, వీడు పోయి ఆడ ఆడుంటాడు, వీడు కండో కప్పుకోడు, వీడు పని చేయడు, ఫోటోలు ఫ్లెక్సీలు వీటికి ఇది కాదురా, ఇది కాదు. ఇప్పుడు నేను నా కరీంనగర్లో ఒకరిని చూసిన, వాడు ఏం లేదు బహుజన నాయకుడు కానీ ఉంటాడు, పోతాడు ఆయనతో ఫోటో తీస్తాడు, ఒక స్టేటస్ పెట్టుకుంటాడు, ఆయన ఆడ దిగింది కనుక ఇక వేరే ఆయన పెట్టాడు, ఆయన సోషల్ మీడియాలో పెట్టాడు. ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్లు వచ్చినాయనుకో, మాకు నాయకుడు మరి ప్రెస్ మీట్ పెట్టాడు ప్రజల కోసం అని చెప్పి మరి సోషల్ మీడియా ఏడి ఫోటో మన కండ కప్పుకున్నాడు, కండ కప్పుకోడు. ఏంది రా భయ్ నీ సంగతి ఏంది మరి కరీంనగర్లో నువ్వు కూడా లీడర్ కావాలి కదా, మరి నీ లీడర్ తనం ఏంది, మరి మీ లీడర్ మీ లీడర్ని నువ్వు లీడర్ చేసుకుంటేనే కదా, చట్టసభలో పంపితేనే కదా నువ్వు కూడా లీడర్ అయ్యేది. ఆ ఏందన్నా నాకు ఏదో అట్లా అంటాడు. అదేందిరా భయ్, నేను కూడా ఇప్పుడు ప్ర ప్రజాప్రతినిధిగా పోటీ చేయాలి, నాకు కాంగ్రెస్ ఒక టికెట్ ఇస్తాను. మరి కాంగ్రెస్ టికెట్ ఇస్తారంటే మరి ఈయన కాడికి ఎందుకు రా భయ్, మరి ఈయన కూడా నాకు అవసరం అయినా ఇంతో అంత అప్పుడు అప్పుడు సాగేస్తుంటాడు పైసలు అని అంటాడు, కొన్ని పైసలు ఖర్చులకు ఇస్తాడు, నేను తిరుగుదానికి కదర్ బట్టలు బట్టలు మరి ఎట్లా వస్తాయని అంటాడు. మరి అమ్మ గిట్ అయితే కరెక్ట్ కాదు నాయన, ఇట్లా బహుజన రాజ్యాధికారం రాదు, మన బీసీలకు రిజర్వేషన్ రావు, సస్తం రా బైగా, రానున్న రోజుల్లో ఉన్న ఎకరం కూడా గుంజుకుంటాడు వాడు. ఇప్పుడు ఆల్రెడీ ఎక్కడెక్కడ కబ్జాలు పెట్టి గుంజుకుంటారో చూసి ఊరు ఊర్లా అగ్రకులాలు పని పోలీస్ స్టేషన్ నడుస్తుంది, ఎంఆర్ఓ ఆఫీస్ నడుస్తుంది, కలెక్టర్ ఆఫీస్ నడుస్తుంది, అన్ని నడుస్తున్నాయి. కానీ వాడు గుంజుకునే ప్రయత్నం చేస్తుంది కదా, దౌర్జన్యం చేస్తుంది కదా, ప్రతి చూస్తూనే ఉన్నాం కదా భయ్. అమ్మ ఎందుకురా మనకి ఈ బతుకులు, ఏదన్నా ఉంటే లీడర్ని గెలిపించుకోవాలి, నీకు ఆ పార్టీ ఇస్తుంది ఈ పార్టీ ఇస్తుంది రా భయ్, మరి ఆ పార్టీనే పని చేయి, అదైతేనేమో టవాలు కప్పుకుంటావు, ఈ పార్టీలో అయితేనేమో నువ్వు టవాలు కప్పుకోవు, అంతేగా. ఇది కరెక్ట్ కాదు రా భయ్, ఇది కరెక్ట్ కాదు. మనం అందరం కూడా ఆలోచన చేద్దాం. ఇవాళ చూడు అన్ని పార్టీలు ధర్నాలు చేస్తున్నాయి, సిగ్గు అనిపిస్తుంది. ధర్నాలు ఎందుకు చేస్తున్నారు? బీజేపీ ఎవరి మీద చేస్తున్నారు అర్థం కావట్లేదు, కాంగ్రెస్ ఎవరి మీద చేస్తున్నాడు, బీఆర్ఎస్ ఎవరి మీద చేస్తున్నాడు. వీళ్ళంటే మా బహుజనులు అంటే ఒక పార్టీలు ఉన్నాయి, మరి వీళ్ళందరూ చాలా మీద చేస్తున్నట్టు ఒక అందం సన్నం.
వాళ్ళు ఇచ్చేటోళ్ళు వాళ్ళు అడిగేటోళ్ళు, వీళ్ళు ఇచ్చేటోళ్ళు వాళ్ళు అడిగేటోళ్ళు. మరి వీళ్ళు ధర్నా చేసుకుంటూ కూర్చుంటారు. పైసలు ఉన్నాయి అలా కాడ ఏడబడితే ఆడ కూర్చుంటే జనాలు వస్తున్నారు, మీడియా వస్తుంది. ఇక సిగ్గు తప్పిన విషయం ఏం చెప్పనా, కవితమ్మ కొడుకు వచ్చి రోడ్డు మీద కూర్చొని కావాల్సిందే, ఇగో నేను ఇగో ఏదైతే అనుకుంటున్నా ఇప్పుడు దీని మీద చూడు అంటున్నాడు. వాడిని మాట్లాడాలంటే చేయరాట్లే, వాడిని కూడా తీసుకొచ్చి రోడ్డు మీద కూర్చోబెట్టారు. చూడు, కవిత పోగానే కొడుకు వస్తుంది, అక్కడ కేటీఆర్ పోగానే ఆయన కొడుకు వస్తాడు. కేసీఆర్ పోగానే కేసీఆర్ కొడుకు అట్లా. కేసీఆర్ పని అంటే సరే అయిపోయింది, ఆయన ఫామ్ హౌస్కే పరిమితం. ఇక సరే ఏజ్ బార్ అయింది, మొత్తం శాంపాలు దిగజారిపోయినాయి. ఇక మరి ఇక మద్యం అలవాటు ఉందో ఎట్నో కానీ మొత్తానికి అయితే కనిపిస్తుంది. మొన్న ఒక బీఫామ్ ఇచ్చింది కదా మాగంటి గారి వారి సతీమణి గారికి ఇచ్చిర్రు ఉప ఎన్నికల భాగంగా జూబ్లీహిల్స్. ఆ ఫోటో చూసినాం, కేసీఆర్ గారి పని అయిపోయినట్టే. ఎందుకంటే అంత దిగజారిపోయిండు, మొత్తం బక్కగా అయిపోయి అంత జాలి దిగిపోయింది, అట్లా అయిపోయింది. సరే కొడుకులు కొడుకులు ఇట్నేనగా ఒరే అమ్మ ఏందిరా నాయన, మా నల్గొండలో అయితే మరీ దారుణం. మా నల్గొండ జిల్లా అయితే కోదాడ హుజూర్నగర్ భార్య భర్తలు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ పద్మ. అటుపోతే సాగర్ నియోజకవర్గంలో ఈ జానారెడ్డి కొడుకులు ఒక ఆయనకి ఎమ్మెల్యే, ఒక ఆయనకి ఎంపీ. ఇటు పోతే నల్గొండ మునుగోడులో రాజగోపాల్ రెడ్డి, ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఎక్కడ నాయన ఇక్కడ సూర్యాపేటనేమో అగ్రకులాలే, రెడ్డి ఆయనకి ఇన్ఛార్జ్ ఉంటుంది కాంగ్రెస్లో, బీఆర్ఎస్లో రెడ్డి ఆయన ఎమ్మెల్యే ఉంటాడు. ఇంకో వర్గం ఉంది మళ్ళీ కాంగ్రెస్, ఆయన మళ్ళీ ఇంకో ఒక కార్పొరేషన్. మా వాళ్ళకి మాత్రం నలభై సంవత్సరాలు పనిచేసిన వీళ్ళు ఇయ్యరు. ఇగో ఇంత దుర్మార్గంగా నడుస్తుంది. మళ్ళీ రిజర్వేషన్ల కోసం కొట్లాడేది వీళ్ళే, వీళ్ళ పార్టీలే వీళ్ళ పార్టీలే ధర్నాలు చేస్తాయి. మరి ఎవరిని నమ్ముదాం, ఎవరిని నమ్మొద్దు? నమ్మొద్దు ఏంద్ర భయ్, వీళ్ళు ఎవరిని నమ్మొద్దు, వీళ్ళతో నమ్మితే కాదు, మనం ఇక ఆగం కావాల్సిందే. అందుకనే మనకు పార్టీలు ఉన్నాయి, పార్టీలలో పనిచేసుకున్నాం, ఎవరికాడ పనిచేసుకునే లేదు. కానీ బహుజన కాని బహుజన నాయకుల కాడ పనిచేసుకోరి, మంచి సబ్జెక్ట్ ఉన్న వాళ్ళ కాడ పనిచేసుకోరి. ఇక్కడ మేధావులు ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా పార్టీలు పెట్టుకున్నారు. ఇంకా కొన్ని పార్టీలు ఉన్నాయి, ఆ పార్టీలలో పనిచేసుకోరి, బహుజన నాయకుల పార్టీలు ఉన్నాయి. మరి ఇట్లా ఉంటుంది. వెనకట వేరు, వెనకట ఎర్రజెండా పార్టీలు వచ్చి ధర్నాలు చేస్తే ఏదైనా నడిచింది. ఆ ఎర్రజెండా పార్టీలు పాపం ఇప్పుడు కనుమరుగైపోయినాయి. బూర్జో పార్టీలు వచ్చి బూర్జో విధానాలు, ఈ పై ఈ పైసలు పెట్టుడు, ఓట్లకు పైసలు ఇచ్చుడు, ఆ మందు మద్యం, ఆ బీరు బిర్యానీ ఇచ్చడం వల్ల జనాలు ఇట్లా ఇటే మొత్తం డైవర్ట్ అయిపోయి కనెక్ట్ అయిపోయారు వీళ్ళకు అగ్రకులాలకు. ఇగో ఇది కాదు, ఎందుకంటే మన పైసలు మొత్తం లూటీ చేసుకుని పోయి దాచుకురు, మళ్ళీ అయ్యే తీసుకొచ్చి ఎలక్షన్లో పెడతారు. ఒక వంద కోట్లు పెట్టిననుకో, మళ్ళీ ఒక వెయ్యి కోట్లు, రెండు వేలు, మూడు నాలుగు వేలు, ఐదు వేల కోట్లు సంపాదించుకుంటారు. వాడిని పోయేది ఏం లేదు. మళ్ళీ వాడు లగ్జరీ లైఫ్ అన్ని ఫ్రీ, అంత ఖాతా, వానికి పింఛను ఖాతా, జీతం, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంపీగా మంత్రిగా ఉన్నప్పుడు ఇవన్నీ జీతాలు వస్తుంటాయి, ఉత్తనేం కాదు. మళ్ళీ ప్రోటోకాల్ ఉంటుంది, పోలీసు వాడు ఎంత వానికి ఇంత ఈగ కూడా ఆడొద్దు, అంత కథ నడుస్తుంది. ఇగో ఇట్లా నడుస్తుంది కనుక ఇక నన్ను ఆలోచిద్దాం. వాళ్ళు ఎందుకు ధర్నా చేస్తారో ఫస్ట్ మీరు అందరు అడగని, మీ స్టేటస్లలో పెట్టుకొని నువ్వు ఎందుకు ధర్నా చేసినా బీజేపీ అని అడుగు, నువ్వు ఎందుకు ధర్నా చేసినా కాంగ్రెస్ అని అడుగు, నువ్వు ఎందుకు ధర్నా చేసినా బీఆర్ఎస్ అని అడుగు. ఈ మూడు పార్టీలు అడుగు ఫస్ట్. బీఆర్ఎస్ అయినా సిగ్గుచేరం లేదు, పది సంవత్సరాలు పరిపాలించి వాడు ఇలా ఉన్నది తగ్గించిండు.
కాంగ్రెస్ వాడు యాభై సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల యాభై నుంచి కూడా ఒకటి ఒకటి వేస్తాడు, దాన్ని పక్కకు పెడతాడు. బీజేపీ కూడా అడ్డుకున్నాడే. మండల కమిషన్ వేస్తే కమండలాన్ని పెట్టుకొని తిరిగినాడు కాదా? చేయలేదా? ఇప్పుడు ఇప్పుడు ఏమను ఇప్పుడు ఖాళీ ఉన్న మంత్రి పదవులను బీసీలు ఎక్కడ రేవంత్ రెడ్డి ఇయ్యరు. ఇంకో ఇట్లా జరుగుతుంది కనుక ఆయన ఇచ్చే కారణం లేదు, లేని కాడ కొట్లాడి చేస్తా అని చెప్పి చెప్తుండే ప్రతి పార్టీ ఆయన. అంతే, ఈ అగ్రకులాలన్నీ ఒకటే, అందరు నైట్ కలుసుకొని మాట్లాడుకుంటారు కనుక ఈ ఆలోచన చేయాలని చెప్పి మనం అందరం బహుజన నాయకుల కాడ పనిచేసుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.